నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీ జీఎస్టీ టీం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పురుషోత్తం మాట్లాడుతూ రెండు రోజుల పాటు జీఎస్టీపై అవగాహన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల టీడీపీ కన్వీనర్ ఎన్పి ధరణి నాయుడు, తగ్గువారిపల్లి ఉప సర్పంచ్ లోకనాథ్ నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన జీఎస్టీ వలన కలిగే ప్రయోజనాలు గురించి ప్రజలకు అవగాహన కల్పించి ఈ ఎగ్జిబిషన్ శుక్రవారం, శనివారం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళు వచ్చి మొత్తం స్టాల్ మార్ట్లో పెట్టినారు. వీక్లీ టూ టైమ్స్ చేస్తారు. శనివారం, శుక్రవారం, శనివారము. టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ చిత్తూరుకు పోయే పని లేకుండా ఈడే జిఎస్టీ తగ్గించింది మీకు తెలిసేదానికి, గవర్నమెంట్ అవేర్నెస్ జనాల దగ్గర తెలిసేదానికి మీరు బయట పోయి ఎగ్జిబిషన్ మాట పెట్టినారు. ఏదైనా కాబట్టి ఎంత రేట్ తగ్గుతుంది, ఏడ తగ్గుతుంది, మనకి అవేర్నెస్ వస్తుంది. మనం పోయి ఆడిపోతే వాళ్ళు ఇస్తారా లేదా తెలియ డౌట్ ఉండదు. కాబట్టి ఈడే వస్తే మీకే తెలుస్తుంది ఎంత తగ్గింది, ఏం తగ్గింది. మీరే ఆటోమేటిక్గా పోయి ఎక్కడ పోయినా కానీ మీరే బార్గెన్ అడగ అడగాల్సిన పని లేదు, వాళ్ళు బిల్లు వేస్తే మీరే అడగచ్చు. కాబట్టి శుక్రవారం, శనివారం టూ టూ డేస్ ఉంటుంది. ఈ అవకాశం గవర్నమెంట్ తరఫున ప్రైవేట్ వాళ్ళు అందరూ పెట్టినారు. టీవీలు కానీ వాషింగ్ మిషన్, బైక్లు అంతా పెట్టినారు. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి అందరికీ మంచి ఆపర్చునిటీ, బాగా ఉపయోగించుకుంటే అందరికి లాభం వస్తుంది. Thank you.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు, కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రేపు ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది బంగారుపాళ్యం మండల హెడ్ క్వార్టర్లో. ఇక్కడ అనేక వస్తువులు, మెడికల్ మెడిసిన్స్ నుంచి మన కా ఇది టూ వీలర్స్ వరకు మరియు ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అన్నీ కూడా పెట్టాము. ఆ రేట్లన్నీ కూడా బాగా తగ్గాయి. ఈ దసరా నుండి దీపావళి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
సంబంధించిన క్యాన్సర్ లాంటి వ్యాధులకు సంబంధించింది, ఇంకా నిత్య అవసరం చాలా అవసరమైన మెడిసిన్స్ జీరో చేశారండి జిఎస్టీ స్లాబ్. అదేవిధంగా సాధారణమైన మెడిసిన్స్, ఈ మందులు, దగ్గు మందులు, మాత్రలు అవన్నీ ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు ట్వెల్వ్ నుంచి. అదేవిధంగా గ్రోసరీస్, నిత్యావసరాలు ఉంటాయి కదా, సోపు, షాంపూ, బ్రష్లు, మనం వాడే వంట నూనెలు అవన్నీ ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు. ఇంకా ఎలక్ట్రానిక్స్ పైన అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్కి తీసుకొచ్చారు. మూడు వందల యాభై సీసీ పైన ఉండే వెహికల్స్కి ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు, లగ్జరీ బండ్లు కాబట్టి. దానికన్నా తక్కువ ఉండేవి సాధారణమైన మిడిల్ క్లాస్ పీపుల్ వాడేదానికి ప్రతి బండికి వచ్చి ఎయిటీన్ పర్సెంట్ చేశారు. అదేవిధంగా కార్లు కూడా పదహైదు వందల సీసీ పైన ఉండే కార్లన్నీ ఫార్టీ పర్సెంట్ చేశారు. దానికంటే కింద మిడిల్ క్లాస్ పీపుల్ వాడే కార్లు కన్నీ ఎయిటీన్ పర్సెంట్ చేశారు, ట్వంటీ నుంచి.
ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఫైవ్ తీసుకొచ్చారు. ఈ పెస్ట్స్ అవన్నీ కొన్ని జీరో చేశారు, కొన్నిటి పైన ఫైవ్ పెట్టారు. అంతే చేస్తున్నాం సార్, ఇచ్చాము.
నిత్యావసర సామాన్లు ప్రతి అంగడి దగ్గర.
డోర్ టు డోర్ కూడా ప్రతిరోజు వాళ్ళ సెక్రటరీలు వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు, పాంప్లెట్స్ ఇచ్చి.
మా సబ్సిడీ చెప్తారు ఇక్కడ పావుల వడ్డీ వచ్చింది రన్నింగ్ టైం.
వీడు
ముందర రాయి తల్లి ఏమన్నా పడారు. నీకు భయం లేదమ్మా.
నాకు ఆఫ్ చేయి.
లేదు లేదు, చెప్పినాను ముందుగానే.
ఏమైందన్నా?
మళ్ళీ కట్టేసి ఇబ్బంది కదా.
అనిల్ అన్న, అనిల్ అన్న ఫోటో
మన పైన డ్యామేజ్ చేయాలి కదా, ముందే పెట్టేసి సరిపోతుంది.
ఇక్కడ రండి, ఇక్కడే ఉండండి.